నిరుపేద కుటుంబానికి సహాయం చేయడానికి నేనున్నాను అంటూ హెచ్ కంపెనీ చైర్మన్ అన్నం ప్రవీణ్ కుమార్ అండగా నిలిచారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ గ్రామంలో నిరుపేద కుటుంబమైన రహమత్ గౌస్ బేగం కూతురి వివాహానికి సరిపోయే ఖర్చు మొత్తం తానే భరించారు. హెచ్ కంపెనీ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని, అందులో భాగంగానే నిరుపేద కుటుంబానికి సహాయం చేయడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. తన తండ్రి అన్నం మానయ్య ప్రభు జ్ఞాపకార్థం ఈ సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా సహాయం పొందిన వారు మాట్లాడుతూ ప్రవీణ్ కుమార్ కుటుంబ సభ్యులను ఆ భగవంతుడు చల్లగా చూడాలని ఆ భగవంతుని కోరుకున్నట్లు తెలిపారు.
మాది వరంగల్ డిస్టిక్, మాది అన్నారం. అయితే నేను ఈ అమీన్పూర్కి వచ్చి 22 సంవత్సరాలు. మా పాపకు పెళ్లికి పెట్టుకున్నాము. ఏడ మద్దతు లేదు నాకు. మా తెలిసిన వాళ్ళు సాయిబులను పట్టుకొని మా సార్ దగ్గరికి వచ్చి అడిగితే ఇగో ఆయన సహాయం చేసిండు. బాసన్లు అన్నీ మాకు పెళ్ళికి ఏం ఖర్చు అనేది ఆయన భరించిండు సార్. మాకు వాళ్ళ నాయన పేరు మీద మాకు సార్ పరిచయం చేసిండు. పుణ్యం ఆయనకు, ధన్యవాదాలు ఆయనకు. సామాన్లు, తిండి ఖర్చు, ఇక పెళ్ళి అనేది ఏమేమి ఖర్చు అన్నీ చేసిండు సార్.
తిండి ఖర్చులు అన్నీ
మాకు సంతోషం. మా ముస్లిమ్స్ ఫస్ట్ అయితే మా దారిలో వచ్చాము.
మా ద్వారానే వచ్చినాం.
మా ముస్లిమ్స్ తీసుకొచ్చి పరిచయం చేసి ఆయన వాళ్ళని అడిగి ఈ ఊరా కాదని అడిగి చెప్పి కాదు మన ఊరే అని వాళ్ళు చెప్పారు. మేము వచ్చాము. పోనీ వందనం సార్, చచ్చేదాకా మర్చిపోను. ఎందుకంటే అది మనకు మేలు చేసిండు. ఒక ఆడపిల్ల జీవితాన్ని నా చేత కాకపోతే ఒక ఆడపిల్ల జీవితాన్ని నిలబెట్టినందుకు చచ్చేదాకా మర్చిపోను. సార్ పేరు, వాళ్ళ నాయన పేరు.
लायर साहब अन्नमय प्रवीण कुमार सर हमारे ननन की शादी में बहुत हेल्प करे हमारे भी। 30 kg chicken और 2 राइस बैग दिलाए हमारे को। और सर सबको जिस जिसको हेल्प कर रहे हैं, मैं इस देखी और बहुत जनों को भी हेल्प कर रहे सर। और उनका घर वाले सब जने अच्छे रहना बोल के दुआ कर रहे हम भी सर को। और कहाँ कहीं भी गए तो सर का नाम है, सर हेल्प कर रहे, हेल्प कर रहे बोल के। और 2 जनों को भी हेल्प कर रहे सर। वो उन लोग भी अब उनके दिल की तसल्ली कुल्ला भी बोल रहे अच्छे हैं सर बोल के। हम भी बोल रहे अच्छे हैं सर। गांव में सबसे ज़्यादा सर से हमको ज़्यादा हेल्प मिली ना। 15 तारीख को चावल तेल सब दे रहे, मदीनागुड़ा, अंबरपेट, हर गांव में, अमीनपुर इधर भी दे रहे। हम भी लेके गए, 2 महीने हो रहा लेके गए सर से बोल।
సార్ हेल्प कर रहे, बहुत अच्छा हो रहा, हमको बहुत खुशी है। सार के तरफ से थोड़ा थोड़ा हेल्प बोल के नहीं, ज़्यादा हेल्प मिल गया हम लोग को। एक के वजह से नहीं, सबको मिल रहा, सबको दे रहे सर, सबको, कोई भी आए किसी को भी खाली नहीं कर रहे सर, उनसे जो हो सका वो कर रहे। మేము మంచిగా సారు గురించి కోరుకుంటున్నాము. సారు మంచిగా ఉండాలి, వాళ్ళ ఫ్యామిలీలో అందరు బాగుండాలి, వాళ్ళ నాయన శాంతికి తృప్తి ఉండాలనేసి మేము కూడా కోరుకుంటున్నాం.
నమస్కారం అండి, నా పేరు కవిత. సారు ప్రవీణ్ సార్ మాకు హెల్ప్ చేస్తున్నారు. మాకు మా మామ సంవత్సరికం ఉంది, దానికి హెల్ప్ చేయడానికి సహాయపడుతున్నాడు మాకు. ఇక్కడ మేము అమీన్పూరే. 10 మాకు బియ్యము, చికెను అవి హెల్ప్ చేస్తా అన్నారు సార్. చల్లగా ఉండాలి ఎప్పుడు. తీసుకొచ్చారు సార్, వేరే వాళ్ళు తీసుకొస్తే నేను వచ్చాను అట్లా, అంతే సార్. ఎవరైనా పేదవాళ్ళు ఉంటే నేను తీసుకొస్తాను, సార్కి పరిచయం చేస్తారు, అందరికీ హెల్ప్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. సార్ వాళ్ళ ఫ్యామిలీ చల్లగా ఉండాలని నేను దీవిస్తున్నాను. సంతోషంగా ఫీల్ అవుతున్నాము, అందరినీ సంతోషంగా ఉంచేలా సార్ దగ్గరికి తీసుకొస్తాము.